ఇంకా మహిళలు ఏ విధంగా మోటివేషన్ అవ్వాలి, ఏ విధంగా ధైర్యంగా ముందుకు రావాలి అన్న దాని మీద మీరు ఏం చెప్తారు?
మహిళలు రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ముందుండాలి. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు. సో ఆయన ఇచ్చిందే కదా ఇది మన హిందూ బిల్ ద్వారా. ఆయన ఎంతో కష్టపడి హిందూ బిల్ ఇచ్చి ఆయన కానీ, మహాత్మా పూలే గారు కానీ, సావిత్రిబాయి గారు కానీ లేకపోతే మన ఈరోజు స్త్రీ అనే వాళ్ళు బయటకు వచ్చేయడానికి లేదు. బయటకు వచ్చి చదివి ఇలా నిలబడి మీతో మాట్లాడి మన ఇద్దరు ఇక్కడ కూర్చున్నామంటే దానికి కారణం సావిత్రిబాయి ఫూలే గారు ఆ ఎడ్యుకేషన్ ఇచ్చారు. సో నేనేమంటానంటే ఈరోజు ఆ చదువు ఎంత ఇంపార్టెంట్ మనిషికి. సో ఈ రాజకీయం పరంగా కూడా పొలిటీషియన్స్ ఎక్కువ ఇప్పుడు రాజకీయంగా వెళ్ళామంటే ఏదో లేడీ ఇప్పుడు సమాజం గురించి కొన్ని చేయాలని ఎంతో మందికి ఉన్నా కానీ అది ఎప్పుడు అవుతుంది, పవర్ చేతిలో ఉంటే any lady she can come చేయగలం.
Doing.
కానీ ఒక లేడీ బయటకు వెళ్ళి మాట్లాడుతుంటే, పొలిటికల్ గా మాట్లాడుతుంటేనే బయట ఏదో ఈమేదో చెడిపోయినట్టుగానే బయటకు వచ్చి మాట్లాడుతుంటే అసలు అర్థం చేసుకునేది లేదు. ఆమెని ఒక అసలు ఏంటి what she telling అనేది కూడా పట్టించుకోరు, ఎంత నాలెడ్జ్ ఉన్నా ఎంత ఉన్నా కానీ. అది నేను అబ్జర్వ్ చేశాను సమాజంలో. సో అంటే అందుకనే ఏంటంటే, అందుకనే నేను my own నన్ను ఇప్పుడు ఎవరు వచ్చి నన్ను క్వశ్చన్ అడగరు, నువ్వేం చేస్తున్నావు నువ్వేంటి అనేది. ఎవరికి అట్లాంటి ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వలేదు నేను నా లైఫ్ లో. ఎందుకంటే వాళ్ళు వచ్చి మన మీద చేయటం కాదు, నేను పొలిటికల్ గా బయటకు వెళ్ళామంటే ఆ స్త్రీని ఎన్ని వెనకాల వేస్తారండి. చనిపోయిన ఇందిరాగాంధీ గారిని కూడా, ఇందిరాగాంధీని కూడా ఇప్పుడు కూడా ఏదో ఒక మాటలతోటి పొడుస్తూ ఉంటారు. చనిపోయి ఎంతకాలమైంది అయినా కానీ. అంటే ఒక స్త్రీని ఒక యాంగిల్లో చూడరు, అది ఏంటి ఆమె ఎంత తీసుకొచ్చింది సేవ్ చేస్తుందని ఆ యాంగిల్లో చూడరు, డిఫరెంట్ యాంగిల్తో మారిపోతుంది. అది ఎప్పుడు ఈ ముందు మైండ్ సెటప్ మారాలి, జెంట్స్ లో మైండ్ సెటప్ మారాలి. ఎంతమంది ఉన్నారు చెప్పండి ఇప్పుడు ఎలక్షన్స్ లో ఇంత ఇదైంది, ఎంతమంది స్త్రీలు ఉన్నారు అందులో? ఎంతసేపు వాళ్ళ కుటుంబాలు వాళ్ళే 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 కానీ ఇంకొక స్త్రీని లోపల ఇంకొకరిని ఎంటర్ కానిస్తున్నారా పొలిటిక్స్ లోకి? ఏదన్నా అంటే డబ్బు కావాలి, కానీ నిజంగా చేయాల్సిన సేవ నిజంగా ఈ రోజుల్లో ఇదివరకు ఎప్పుడు ఎవరైనా డబ్బులు పంచుకున్నారా? నీకు సీటుకి ఇంత, నీకు సీట్ ఇంత అని ఎవరైనా పంచుకున్నారా? ఎవరు పంచుకోవాలి? అట్లా ఇప్పుడు ఈ డబ్బులు ఏదైనా పొలిటికల్ సీట్ కావాలి, ఏదైనా రావాలి, మనం ఏదైనా సమాజానికి పవర్ఫుల్ గా చేద్దామన్న ఉన్న వాళ్ళకి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఎందుకు ఇట్లాంటి చెత్త ఎలా తన్నుకుంటున్నారు? వాళ్ళని చూసి సమాజం మార్పు, పిల్లలు జనరేషన్స్ దెబ్బ పాడైపోతున్నాయి. ఎవరైనా కానీ మాట్లాడేటప్పుడు వాళ్ళు అలా మీడియా ముందుకు వచ్చి ఇన్ని పర్సనల్ గా పక్కన మాట్లాడుకోవాలి, కానీ సమాజంలో వాళ్ళు ఏం లెసన్ ఇస్తున్నారు పిల్లలకి? సమాజం వీడియోలు టీవీలు చూస్తున్న పిల్లలు ఏమనుకుంటున్నారు? అది అస్సలు ఆలోచన లేకుండా వాళ్ళు ఆలోచన రహితంగా బిహేవ్ చేస్తున్నారు. ఒక ఏంటి వాళ్ళ బాబు అయినట్టు పదవులు వాళ్ళ సొంతమైనట్టు. ఇది నాకు పొలిటికల్ గా కానీ అదే కనుక ఒక మహిళలు నిజంగా కష్టపడి చెయ్యాలని అనుకున్న మహిళలకి ఇస్తే ఎక్కడైతే ఒక దేశంలో ఒక ఉమెన్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటుందో ఆ దేశం మొత్తం ఒక educated women educates the nation. So అట్లా మొత్తం నేషన్ మొత్తం ఒక పది చక్కగా నడిపించగలుగుతారండి. అది మంచి ఉమెన్ కి తాకుతున్న వాళ్ళకి చేయగలరు అని కెపాసిటీ ఉన్నప్పుడు వాళ్ళకి సహకారం అందించాలి. అప్పుడు సమాజంలో కూడా అన్ని చాలా వరకు మార్పులు వస్తాయి. ఒక పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు లేడీస్, వాళ్ళు ఎంత తెగించి వాళ్ళు పాపం అర్ధరాత్రి గాడి రాత్రిపూట ఎందుకు చేస్తారు? వాళ్ళ చేతిలో పవర్ ఉంది కాబట్టి. అదే కనుక మనం వేరే లేడీ చేస్తే చేయనీయరు కదా. సో వాళ్ళ దగ్గర పవర్ ఉంది, అందుకనే అంటే అట్లా అని కాదండి, పవర్ ఉంటే చేయటం కాదు.
అంటే పవర్ ఉంటేనే చేయగలుగుతారా?
ఇప్పుడు చెయ్యాలని మనసు, ఇప్పుడు నేను అందుకే నాకు పవర్ తో నేనేం చేయలేను. నేను ఎప్పుడు మా హస్బెండ్ పేరు కూడా it's my own కాబట్టి. కాకపోతే ఇప్పుడు అదే లేడీ అదే పోలీస్ ఆఫీసర్ గా వేరే లేడీ వెళ్ళి బయట చేస్తే చేయిస్తున్నారా? నాలుగు రాళ్ళు వేస్తారు, నాలుగు విసురుతారు. అది నేను చెప్పింది, పవర్ లేకపోతే కాదు. అందుకనే అంటాను ప్రతి స్త్రీలో కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, ప్లస్ చెయ్యాలి అనే నేను మనం దేశానికి ఏమి ఇచ్చామని, మన దేశానికి ఏమి ఇచ్చామనేది ఉండాలి, మనం ఏం పొందామనేది ఉండకూడదు. అది మనం కూడా ఉమెనే ఇంట్లో ఓన్లీ జెంట్సే చేయాలని ఏం లేదు. జెంట్స్ కి మనకి వచ్చే మనం ఉన్న మైండ్ లో మనం ఏదైనా సమాజాన్ని చేయాలనుకుంటే మనం చెయ్యొచ్చు. అది ఆ స్ఫూర్తి ఉమెన్ లో ప్రతి ఉమెన్ లో రావాలి. ఇప్పుడు అన్ని చదువుతున్నారు, ఎడ్యుకేషన్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, కానీ పొలిటికల్ గా ఎందుకు రావట్లే? భయపడే సమాజం ఎందుకు ఇచ్చిన గొడవ, మనం బయటికి వెళ్తే ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు వన్ ఆఫ్ the example నేను కూడా
ఓకే.
నాకు చాలా అంటే అవును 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 చెయ్యాలని ఉంది.
మీకు రావాలని ఉందా మేడం రాజకీయాలకి?
అంటే అట్లీస్ట్ మనం సమాజ ఆ విధంగా కొంచెం కొన్ని కొన్ని మార్పులు తీసుకురావచ్చు అనేది నా ఉద్దేశం. సో అట్లాంటి అవకాశం నేను ఎందుకంటే ఒక లైఫ్ యాజ్ ఆఫీసర్ వైఫ్ నేను కొన్ని మా ఓన్ గా బతకం, ఇది బయటికి వెళ్తే అనవసరంగా they won't give respect first women కి. అది రావాలంటే మళ్ళీ వాళ్ళకి ఏవి అగైన్ నీడ్ మనీ, మనీ డబ్బు కావాలి ఇది. బట్ నిజం సేవ చేయాలంటే నేను ఇది సెటిల్ చేసుకున్నాను అనమాట యాజ్ ఎన్జిఓగా ఫౌండర్ అయ్యి. సో చేస్తే మనం ఓన్ గా చేయొచ్చు అనేది.